Hello my dear Aahari, grill chicken rumali roti combination ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే వెంటనే ట్రై చేయి, అదిరిపోద్ది. అసలు నువ్వు చేసావారా? ఏంది బ్రో అంత మాట అన్నావు? హైదరాబాద్లోనే the best ప్లేస్లో ట్రై చేశా. ఎక్కడో తెలుసా? ఈ గ్రిల్ చికన్ రుమాలి రోటీకి కేర్ ఆఫ్ అడ్రస్ అదే మన Seasons express Jubliee hills. ఈ టేస్ట్ ఈ కాంబినేషన్లో హైదరాబాద్లో ఎక్కడన్నా చూపించు, లైఫ్ టైం సెటిల్మెంట్ రా. లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఈ డిష్కి ఎలివేషన్ ఇచ్చి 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 లాస్ట్కి ఈ రోజు తీసుకెళ్లారు నన్ను. అయితే వెళ్ళిన వెంటనే మెనూ వద్దు బొక్క వద్దు, ఫస్ట్ ఆ గ్రిల్ చికన్ రుమాలి roti తీసుకురా బ్రో అన్న. వేడి వేడి Rumali roti ఆ గ్రిల్ చికన్ కాంబినేషన్ అద్దరిపోద్ది. మాతో పాటు కొంతమంది పెళ్ళైన కార్తీక మాస భక్తులు వచ్చారు. బేసిక్గా వాళ్ళే ఈ స్పాట్ చూయించింది. వాళ్ళు వాళ్ళ వెజ్ పిజ్జాలోనే మన గ్రిల్ చికన్ చూసుకొని తింటున్నారు. అన్నట్టు Veg pizza కూడా అద్దరిపోయిందంట. లాస్ట్లో Nutella kunafa, cream cheese kunafa order ఇచ్చాం. Cream cheese kunafa అద్దరిపోయింది. బట్ అన్ని మస్ట్ ట్రై ఐటమ్స్ ఇక్కడ.
నేను నీకు పెట్టింది అన్నం కాదురా అబ్బాయి, ఇంఫర్మేషన్. Information is wealth.